Kamareddy జిల్లా నకిలీ కరెన్సీ తయారు చేస్తూ చలామణి చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు పట్టుకున్నారు. శనివారం జిల్లా పోలీసు కార్యాలయంలో ఎస్పీ సింధు శర్మ వివరాలు వెల్లడించారు. బాన్సువాడ పోలీసులు శుక్రవారం కొయ్యగుట్ట వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా పోలీసులను చూసి కొందరు పారిపోతుండగా వారిని పట్టుకున్నారు. వారి వద్ద ముప్పై లక్షల విలువ చేసే ఐదు వందల నోట్ల నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరాఖండ్, మహారాష్ట్రకు చెందిన ఎనిమిది మంది ముఠాగా ఏర్పడి దందాకు పాల్పడుతున్నారు. వీరిలో తెలంగాణకు చెందిన రాజగోపాల్, కర్ణాటకకు చెందిన హుస్సేన్ పీరా నకిలీ నోట్లు తయారీ చలామణిలో పెట్టుబడి పెట్టారు. కామారెడ్డి జిల్లాకు చెందిన కిరణ్ కుమార్, రమేష్ గౌడ్, మహారాష్ట్రకు చెందిన అజయ్, ఈశ్వర్ నకిలీ నోట్లు చలామణి చేస్తున్నారు. హైదరాబాద్లోని బోయిన్పల్లిలో అరవై లక్షల రూపాయలు ఐదు వందల నకిలీ నోట్లు ప్రింటింగ్ చేశారు. ఇందులో మూడు లక్షలు బిచ్కుందకు చెందిన కిరణ్ కుమార్, బాన్సువాడకు చెందిన రమేష్ గౌడ్కి అప్పగించారు. వారు వాటిని చుట్టుపక్క గ్రామాల్లో చలామణి చేశారు.
అండ్ ఇందులో ఉన్న టీమ్ మెంబర్స్ని అందరినీ ఐడెంటిఫై చేయడము, వాళ్ళు కౌంటర్ ఫీట్ చేసిన currency, fake notes, fake Indian currency notes తయారు చేయడానికి వాడిన ఎక్విప్మెంట్ అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. So I mean, if you go into details with specific information, మన వాళ్ళు బాన్సువాడలో కొంతమంది ఈ ఫేక్ నోట్స్ డీల్ చేస్తున్నారు అన్న దాంతో they have searched one they stopped one car and searched, and అందులో ముగ్గురు వ్యక్తులు, కడపత్రి రాజగోపాలరావు, పొలగ కిరణ్ కుమార్ అండ్ రమేష్ గౌడ్, అది సెర్చ్ చేసినప్పుడు ఒక థర్టీ ల్యాక్ ఫేక్ నోట్స్ అన్నవి నిన్న మనకి వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. సో వాళ్ళని మనం ఎగ్జామిన్ చేసినప్పుడు చాలా ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక ఎయిట్ పర్సన్స్, వీళ్ళు తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన రాయచూర్ ఏరియాకి చెందిన హుస్సేన్ పీరా అనే వ్యక్తి is now living in Bombay అతను, and Uttarakhand person Ram Kishan alias Bharadwaj, he is also currently living in Bombay, and Kamlesh and Sukhram అని వీళ్ళు రాజస్థాన్ అండ్ గుజరాత్ స్టేట్ బార్డర్స్ మధ్యలో ఉండే జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ నకిలీ కరెన్సీ తయారు చేయాలి for easy money and for cheating innocent people, they have come up with this plan. So ఈ మన జిల్లాకు సంబంధించిన కిరణ్ కుమార్ అండ్ రమేష్ అండ్ మహారాష్ట్ర పర్సన్ ఒక అతను అజయ్ ఈశ్వర్, వీళ్ళు ఈ నకిలీ నోట్లని ఇవి నిజమని చలామణి కూడా చేయడం జరిగింది. ఆ, వీళ్ళు చెప్పిన విషయాలను మనం దృష్టిలో పెట్టుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళందరూ ఈ గౌలిగూడ సిటీసీ ఏరియాలో ఈ మెటీరియల్ తయారు చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్, కలర్స్, పేపర్ కట్టర్ అవన్నీ పర్చేస్ చేసి బోయిన్పల్లిలో ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో పైన పెంట్ హౌస్లో చాలా రోజులు ఉండి ఒక sixty lakh worth five hundred rupee notes వీళ్ళు ఈ ఫేక్ నోట్స్ అన్నవి ప్రింట్ చేశారు. సో ముందు ఒక త్రీ ల్యాక్ ఈ బిచ్కుందకు సంబంధించిన వ్యక్తికి ఇచ్చి they have used ఈ these fake Indian currency notes as genuine. మళ్ళీ ఒక థర్టీ ల్యాక్ తీసుకుని వచ్చి ఈ పర్సన్కి ఇచ్చి ఈ రాజగోపాల్ రావు అనే వ్యక్తిని తిరిగి వీళ్ళు డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు.